హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన బేసిక్ టైలరింగ్ క్లాస్లో లెహంగాకు మరియు ఫ్రాక్కి కావలసిన బాడీని ఏ విధంగా కట్ చేస్తారు అనే దాని గురించి నేను వివరిస్తూ కటింగ్ చేసి చూపించబోతున్నానండి. ఇది కటింగ్ నేను చేయట్లేదండి, మా స్టూడెంట్ తోటి నేను చెప్పి క్లాస్ కట్ చేయించబోతున్నాను. ఇప్పుడు వారి చేతనే కట్ చేసి ఈ క్లాస్లో చూపించబోతున్నాను. ఈ బాడీ వచ్చేసేసి లెహంగాకు మరియు ఆల్ డిజైన్ ఫ్రాక్కి కూడా చక్కగా సెట్ అవుతుందండి. చిన్న పిల్లల సైజ్ అండి, టెన్ ఇయర్స్ బేబీ సైజు నేను ఈ బాడీ కట్ చేసి చూపించబోతున్నాను. ఈ బాడీ మనము లెహంగాకు పెట్టుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్కి పెట్టుకోవచ్చు, షార్ట్ ఫ్రాక్కి పెట్టుకోవచ్చు, అంబ్రెల్లా ఫ్రాక్కి పెట్టుకోవచ్చు, మరియు అనార్కలి ఫ్రాక్కి కూడా ఇదే బాడీ సెట్ అవుతుందన్నమాట. అందుకే ఈ బాడీ కట్ చేసే విధానాన్ని మీకు మీ ముందు చూపించబోతున్నాను మా స్టూడెంట్ చేత. ఇక ఆలస్యం ఎందుకు, చూసేద్దాం పదండి. ఈ క్లాత్ని వచ్చేసి మనము రెండు మడతలు ఇలా తీసుకున్నాం. ఇప్పుడు ఈ రెండు మడతలని తీసుకొని చక్కగా ఇప్పుడు ఈ మడతలని ఫోల్డ్ చేస్తాం. మళ్ళీ ఈ విధంగా ఈ రెండు మడతలకి తిరిగి ఫోల్డ్ చేస్తాం, నాలుగు మడతలు వచ్చేలాగా. ఈ ఫోర్ మడతలు చక్కగా నీట్గా ఫోల్డ్ చేయాలండి. చాక్ పీస్ పెట్టమ్మా. ఈ విధంగా ఫోల్డ్ చేసేసేసి నాలుగు మడతలుగా ఫోల్డ్ చేసాం మనం. ఇప్పుడు రెండు మడతలను తీసి నాలుగు మడతలుగా ఫోల్డ్ చేసాం ఫస్ట్. ఇప్పుడు మనం టేప్తో షోల్డర్ తీసుకుంటాం. షోల్డర్ తీసుకోండి. ఈ విధంగా షోల్డర్ నాలుగున్నర పెట్టండి అమ్మా, నాలుగున్నర షోల్డర్ నాలుగున్నర. టెన్ ఇయర్స్ బేబీ కాబట్టి ఒకటిన్నర ఇంచ్ మెడ వెడల్పు, మెడ వెడల్పు ఒకటిన్నర ఇంచ్, షోల్డర్ వచ్చేసేసి నాలుగున్నర, మెడ పొడవు వచ్చేసేసేసి మనకు నాలుగున్నర నాలుగు ఇంచులు పెట్టుకోవచ్చండి. టెన్ ఇయర్స్ బేబీ కాబట్టి నాలుగు పెట్టుకోండి అమ్మా, ఫోర్ పెట్టుకోండి. ఓకే, ఇలా ఫోర్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి మీరు బాక్స్ గీసుకోండి చక్కగా. ఈ మెడ పొడవు నుంచి, మెడ వెడల్పు నుంచి పొడవు చక్కగా బాక్స్ లాగా గీసేసుకోండి ఇక్కడ. ఓకే, అయిపోయింది. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసేసేసి నాలుగున్నర తీసుకోండి. నాలుగున్నర లేదా ఐదు వరకు తీసుకోవచ్చు. ఐదు వరకు చంక లూజ్ వచ్చేస్తుందండి, పెద్దవాళ్ళకే తీసుకుంటున్నాం కాబట్టి నాలుగున్నర తీసుకున్నామా. నాలుగున్నర ఇక్కడ మనం చంక వెడల్పు పొడవు తీసుకుంటున్నాము. అక్కడ నుంచి చక్కగా స్కేల్ తోటి లైన్ గీసుకోండి. ఇక్కడ బాక్స్ లాగా గీసుకోండి అమ్మా. ఇద్దరు ఎందుకు చేతులు పెడుతున్నారు? ఒకరు చాలదా? రేపు నీకు కూడా కట్ చేపిస్తానులేమ్మా. ఇప్పుడు వచ్చేసేసి ఈ బాక్స్లో చంక లోతు డౌన్ వచ్చేసేసి ఒకటిన్ పావు ఒకటిన్ పావు మార్క్ చేసుకున్న తర్వాత మనం అక్కడి నుంచి రౌండ్ చేసుకోవాలి. రౌండ్ చేయండి. రౌండ్ రావట్లేదు వీళ్ళకి, అందుకే ఇగో దాని సహాయంతో చక్కగా రౌండ్ గీసుకుంటున్నారు వీళ్ళంతా రౌండ్ రావడానికి అనేసి. ఓకే, అక్కడ కూడా మెడ దగ్గర కూడా హాఫ్ ఇంచ్ తోటి చక్కగా రౌండ్ చేసుకోండి అమ్మా. హాఫ్ ఇంచ్ పెట్టి రౌండ్ చేసుకోండి. ఓకేనా? గుడ్. ఇలా రౌండ్ చేసుకున్న తర్వాత మెడ రౌండ్ వచ్చేసింది, చంక రౌండ్ కూడా వచ్చేసింది. ఇప్పుడు కిందికి వచ్చేసేసి మనకు కింద భాగం కరెక్ట్గా లేదు కాబట్టి ఇక్కడ మనము ఇక్కడ నుంచి వన్ ఇంచ్ తీసుకుంటాం. చూడండి, కింద నుంచి పైకి వన్ ఇంచ్ తీసుకుంటాం. ఇక్కడ ఆ వన్ ఇంచ్ నుంచి చక్కగా ముందు భాగం వరకు ఇలా క్రాస్గా గీసుకుంటాం. ముందు నుంచి ఆ మెడ దగ్గర నుంచి స్కేల్ ఒకసారి పెట్టుకో క్రాస్గా. ఇలా లైన్ గీసుకున్న తర్వాత ఆ లైన్కే కొంచెం రౌండ్ చేసుకోవాలన్నమాట. ఇలా లైన్ గీసుకున్నావు కదా స్కేల్ ఆధారంగా, ఇప్పుడు దీనికి కాస్త రౌండ్గా క్రాస్గా లైన్ గీసుకోవాలి. అర్థమైందా? ఓకే. ఇప్పుడు ఈ లెంత్ వచ్చేసేసి ముందు భాగము బొజ్జ అలా ఉంటుంది కాబట్టి అక్కడ కరెక్ట్ సరిపోతుంది. ఇక్కడ చంక దగ్గర వచ్చే వచ్చేసేసి మనకి ఇటువైపు అటువైపు కిందికి లాంగ్ వచ్చేసినట్టు అనిపిస్తుంది కాబట్టి ఇక్కడ మనం కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ క్రాస్ తీయాల్సిందే కంపల్సరీ ఇక్కడ ఇలా. ఓకేనా? ఇప్పుడు కట్ చేయమ్మా, శుభ్రంగా రౌండ్గా కట్ చేయి.
అది ఇంకా షేప్ వచ్చేసింది. ఇప్పుడు నెక్ కూడా చక్కగా పైన కింద మొత్తం పట్టుకొని రౌండ్ కట్ చేసేసి వెనక ముందు కూడా సేమ్ ఉండనివ్వండి. కిందిది కూడా పట్టుకో చక్కగా, రెండు వైపులా వెనక ముందు రెండు సేమ్ రౌండ్ వచ్చేలాగా కట్ చేసుకో. పైనుంచి బ్లౌజ్ వస్తుంది ఈ బాడీ పైన, లంగాకు కదా ఇది మనం యూజ్ చేసేది కాబట్టి పైనుంచి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ నెక్ కన్నా బాడీ నెక్ కిందికే ఉండాలి, ఎందుకంటే కుట్టిన తర్వాత పైకి రాకుండా ఉంటుంది అనమాట. ఇంకా చంక సైడ్ మొత్తం కట్ చేస్తుంది ఈ అమ్మాయి, రౌండ్ చక్కగా కట్ చేస్తుంది నెమ్మదిగా. ఇప్పుడు ఇక్కడ మనం ఇలా భుజాలు రెండు సమానంగా పట్టుకొని ఇక్కడ మనము నాలుగు డాట్స్ వేసుకుంటామమ్మా. ముంగట రెండు, వెనక రెండు డాట్స్ అనేది వేసుకుంటాం బాడీకి. ఇక్కడ ఇలా లైన్ గీసుకున్న తర్వాత అటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచుతో ఇక్కడ మనము చక్కగా పట్టుకొని కుడతామన్నమాట ఇక్కడ బాడీకి. తర్వాత వచ్చేసేసి ఈ బాడీని తిప్పి చూస్తే చూడండి ఎలా వస్తుందో, బాడీ మనకు ఎలా కట్ అయిందో చూపిస్తాను నేను ఇప్పుడు. చూసారుగా, ఇగో. ఈ